I request Sahu Garapati గారు, ప్రొడ్యూసర్ సాహు గారు, ఒక్క అడుగు ముందుకు వేసి to address all the fans here. ఒక్కసారి మీ మాటలు వినాలనుకుంటున్నాము.
ముందుగా thanks అండి, వెరీ గుడ్ ఈవినింగ్ అండి. Very happy to be here megastar గారి బర్త్డే సెలబ్రేషన్స్కి. అండ్ డెఫినెట్లీ అందరు విశ్వంభర టీజర్ చూశారు, అండ్ రేపు ఇంకో టీజర్ మీ ముందుకు వస్తుంది. డెఫినెట్గా మీ అందరిని అలరిస్తుంది అనుకుంటున్నాం. Once again happy birthday megastar.
Thank you sir, thank you.
ఈ మెగా సెలబ్రేషన్కి వచ్చిన అందరికీ నా నమస్కారం. అండ్ ఇంత గ్రాండ్గా, ఇంత ఘనంగా ఈ మొత్తం ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన మన స్వామినాయుడు గారికి, మహేష్ గారికి, అలాగే వారి టీము, మన అందరూ కలిసి పనిచేసి ఇంత సూపర్ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసినందుకు my heartiest best wishes to them. And ఇవాళ మన ఈ ఫ్యాన్ ఫ్యామిలీలో నన్ను కూడా ఒక భాగంగా ఇంక్లూడ్ చేసుకుని నన్ను ఇన్వైట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి. Thank you so much for that. And ఇవాళ ఈ వీర మహిళలందరూ whoever receive the awards, congratulations to them. And finally a huge huge happy birthday to our megastar. Thank you so much. Thank you.
Thank you ma'am, thank you so much for great.